బ్యాటింగ్ బౌలింగ్లో అదరగొట్టిన Gujarat Titans జట్టు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును వారి సొంత మైదానమైన బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలోనే ఘోరంగా ఓడించింది. వన్ సైడెడ్గా జరిగిన ఈ మ్యాచ్లో గిల్సేన ఘన విజయం సాధించింది. మొదట బౌలింగ్లో Mohammed Siraj నిప్పులు చెరిగే బంతులతో ఆర్సీబీ టాప్ ఆర్డర్ను కుప్పకూల్చాడు. ఈ మ్యాచ్లో సిరాజ్ వేసిన అద్భుత బౌలింగ్ గురించి ఎంత పొగిడినా తక్కువే అవుతుంది. అతనికి Sai Kishore తో సహా ఇతర బౌలర్లు కూడా సహకరించడంతో బెంగళూరు జట్టు ఓ మోస్తారు స్కోర్కే పరిమితమైంది. అనంతరం లక్ష్య ఛేదనలో ఆర్సీబీ బౌలర్లను Jos Buttler దంచుకొట్టాడు. అతనికి సాయి సుదర్శన్, రూథర్ఫర్డ్ కూడా సహకరించారు. దీంతో బెంగళూరుకు ఏ దశలోనూ అవకాశం ఇవ్వని గుజరాత్ లక్ష్యాన్ని ఈజీగా ఛేదించింది. అసలు వన్ సైడెడ్గా సాగిన ఈ మ్యాచ్ మొత్తంలో Royal Challengers Bengaluru జట్టు ఏ దశలోనూ పోటీ ఇవ్వలేకపోయింది. ఆడుతున్న తమ సొంత మైదానంలోనే అయినప్పటికీ ఆ జట్టు తేలిపోయింది. దీంతో బెంగళూరును గుజరాత్ వారి ఇంట్లోనే దంచికొట్టినట్టయింది. హోమ్ గ్రౌండ్లో ఎక్కువగా ఓడిపోయే సాంప్రదాయాన్ని ఆర్సీబీ ఈ సీజన్లోనూ కొనసాగిస్తుంది. ఈ విజయంతో పాయింట్ల పట్టికలో గుజరాత్ టాప్ ఫోర్లోకి అడుగుపెట్టింది. ఇక ఈ మ్యాచ్ మొత్తంలో నాలుగు రికార్డులు కూడా నమోదయ్యాయి. మొత్తంగా ఈ మ్యాచ్ హైలైట్స్ గురించి ఇప్పుడు చూద్దాం. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును Gujarat Titans పేసర్లు ఆరంభంలోనే వణికించారు. గుజరాత్ పేసర్ల దాటికి బెంగళూరు టాప్ ఆర్డర్ కుప్పకూలింది. దీంతో నలభై రెండు పరుగులకే ఆర్సీబీ నాలుగు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఏడు పరుగులు మాత్రమే చేసిన Virat Kohli అర్షద్ ఖాన్ వేసిన రెండో ఓవర్లోనే ప్రసిద్ధ్ కృష్ణకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో కోహ్లీ ఓ చెత్త రికార్డును మూటగట్టుకున్నాడు. IPL చరిత్రలో అత్యధిక సార్లు సింగిల్ డిజిట్కు అవుట్ అయిన మూడో బ్యాటర్గా నిలిచాడు. కాగా కోహ్లీ మొత్తం యాభై ఎనిమిది సార్లు సింగిల్ డిజిట్కు అవుట్ అయ్యాడు. ఆ తర్వాతి ఓవర్లోనే నాలుగు పరుగులు మాత్రమే చేసిన దేవదత్ పడికల్ను సిరాజ్ క్లీన్ బౌల్డ్ చేశాడు. దీంతో IPL లో పడికల్పై సిరాజ్కున్న సూపర్ రికార్డ్ ఈ మ్యాచ్లోనూ కొనసాగింది. IPL చరిత్రలో పడికల్కు ఇప్పటివరకు పదిహేను బంతులు మాత్రమే వేసిన సిరాజ్ పదిహేడు పరుగులు ఇచ్చి ఏకంగా మూడు సార్లు అవుట్ చేశాడు. ఆ తర్వాత సిరాజ్ వేసిన ఐదో ఓవర్లో నాలుగో బంతిని ఫిల్సాట్ నూట ఐదు మీటర్ల భారీ సిక్సర్ బాదాడు. దీంతో బాల్ ఏకంగా స్టేడియం బయటపడింది. ఈ క్రమంలో ఈ సీజన్లో అత్యధిక దూరం సిక్సర్ బాదిన ప్లేయర్గా సాల్ట్ రికార్డు నెలకొల్పాడు. కానీ ఆ తర్వాత బంతికే సిరాజ్ అద్భుతంగా కంబ్యాక్ ఇచ్చాడు. ఒక ఫోర్ ఒక సిక్స్తో పదమూడు బంతుల్లో పద్నాలుగు పరుగులు చేసిన ఫిల్ సాల్ట్ను సిరాజ్ క్లీన్ బౌల్డ్ చేశాడు. దెబ్బకు స్టంప్స్ ఎగిరిపడ్డాయి. పన్నెండు పరుగులు చేసిన కెప్టెన్ Rajat Patidar ను ఏడో ఓవర్లో మరో పేసర్ ఇషాంత్ శర్మ లెగ్ బైస్లో అవుట్ చేశాడు. నలభై రెండు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయి కష్టంలో ఉన్న ఆర్సీబీని Livingstone wicket keeper Jitesh Sharma ఆదుకున్నారు. వీరిద్దరూ ఐదో వికెట్కు ముప్పై ఎనిమిది బంతుల్లో యాభై రెండు పరుగులు జోడించారు. Livingstone నిదానంగా ఆడినప్పటికీ Jitesh Sharma దాటిగా బ్యాటింగ్ చేశాడు. ఇషాంత్ శర్మ వేసిన తొమ్మిదో ఓవర్లో రెండు ఫోర్లు ఓ సిక్స్ బాదాడు. అయితే వీరి భాగస్వామిని పదమూడో ఓవర్లో స్పిన్నర్ Sai Kishore విడదీశాడు. ఐదు ఫోర్లు ఒక సిక్స్తో ఇరవై ఒక్క బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేసిన Jitesh Sharma రాహుల్ తెవాటియాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు.
దీంతో తొంభై నాలుగు పరుగులకు ఆర్సీబీ సగం వికెట్లు కోల్పోయింది. ఈ వికెట్తో Jitesh Sharma పై Sai Kishore కు ఉన్న సూపర్ రికార్డ్ కొనసాగింది. Sai Kishore బౌలింగ్లో ఇప్పటి వరకు పదకొండు బంతులు మాత్రమే ఎదుర్కొన్న Jitesh Sharma పన్నెండు పరుగులు మాత్రమే చేసి మూడు సార్లు అవుట్ అయ్యాడు. అనంతరం కృణాల్ పాండ్యతో కలిసి Livingstone జట్టు స్కోర్ను వంద పరుగులు దాటించాడు. కానీ ఆ వెంటనే ఐదు పరుగులు మాత్రమే చేసిన కృణాల్ పాండ్యా Sai Kishore బౌలింగ్లో అతనికి స్టేట్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అనంతరం టిమ్ డేవిడ్తో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లిన Livingstone గేర్ మార్చాడు. అప్పటి వరకు స్లోగా ఆడిన Livingstone అప్పటి నుంచి దాటిగా ఆడాడు. Tim David కూడా క్రీజులోకి వచ్చినప్పటి నుంచే దాటిగా బ్యాటింగ్ చేశాడు. ముఖ్యంగా స్టార్ స్పిన్నర్ రషీద్ ఖాన్ బౌలింగ్లో Livingstone రెచ్చిపోయాడు. రషీద్ వేసిన పన్నెండు ఓవర్లో పదహారు ఓవర్లో ఒక్కో సిక్స్ చొప్పున బాదాడు. రషీద్ వేసిన పద్దెనిమిది ఓవర్లో ఏకంగా మూడు సిక్స్లు బాదాడు. దీంతో ఆ ఓవర్ మొత్తంలో ఇరవై పరుగులు వచ్చాయి. ఈ క్రమంలోని Livingstone ముప్పై తొమ్మిది బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. IPL లో లివింగ్స్టోన్కి ఇది ఏడో హాఫ్ సెంచరీ. అయితే సిరాజ్ వేసిన ఆ తర్వాతి ఓవర్లోనే వికెట్ కీపర్ బట్లర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో నూట యాభై పరుగుల వద్ద ఆర్సీబీ ఏడో వికెట్ కోల్పోయింది. ఒక్కో ఫోర్ ఐదు సిక్స్లతో నలభై బంతుల్లో యాభై నాలుగు పరుగులు చేశాడు Livingstone. అలాగే పంతొమ్మిది ఓవర్లో నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు సిరాజ్. కాగా ఈ మ్యాచ్లో చేసిన రన్స్ ద్వారా IPL లో Livingstone వెయ్యి పరుగులను పూర్తి చేసుకున్నాడు. ప్రసిద్ధ్ కృష్ణ వేసిన చివరి ఓవర్లో Tim David రెండు ఫోర్లు ఒక సిక్స్ బాదడంతో మొత్తం పదహారు పరుగులు వచ్చాయి. అయితే పద్దెనిమిది బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్స్లతో ముప్పై రెండు పరుగులు చేసిన Tim David ఇన్నింగ్స్ చివరి బంతికి క్లీన్ బోల్డ్ అయ్యాడు. అయితే డెత్ ఓవర్లలో కీలక ఇన్నింగ్స్ అయిన Tim David తనకున్న సూపర్ రికార్డుని కొనసాగించాడు. పదహారు నుంచి ఇరవై ఓవర్ల మధ్యలో రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు మూడు వందల మూడు బంతులు ఎదుర్కొన్న Tim David నూట తొంభై ఐదు స్ట్రైక్ రేట్తో ఐదు వందల తొంభై రెండు పరుగులు చేశాడు. సగటు ముప్పై ఒకటిగా ఉంది. పంతొమ్మిది సార్లు అవుట్ అయ్యాడు. మొత్తంగా నిర్ణీత ఇరవై ఓవర్లలో Royal Challengers Bengaluru జట్టు ఎనిమిది వికెట్ల నష్టానికి నూట అరవై తొమ్మిది పరుగులు చేసింది. చివరి ఐదు ఓవర్లలో అరవై నాలుగు పరుగులు వచ్చాయి. అద్భుతంగా బౌలింగ్ చేసిన సిరాజ్ నాలుగు ఓవర్లలో పంతొమ్మిది పరుగులు మాత్రమే ఇచ్చి మూడు కీలక వికెట్లు తీశాడు. స్పిన్నర్ Sai Kishore కూడా నాలుగు ఓవర్లలో ఇరవై రెండు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు పడగొట్టాడు. అర్షద్ ఖాన్, ప్రసిద్ధ్ కృష్ణ, ఇషాంత్ శర్మ తలో వికెట్ తీశారు. గుజరాత్ బౌలర్లలో రషీద్ ఖాన్ ఒక్కడే ఎక్కువగా పరుగులు ఇచ్చాడు. ఒక్క వికెట్ కూడా తీయకపోగా నాలుగు ఓవర్లలో ఏకంగా యాభై నాలుగు పరుగులు ఇచ్చాడు. Livingstone ఒక్కడే అతని బౌలింగ్లో ఏకంగా ఐదు సిక్స్లు బాదాడు. కాగా ఈ మ్యాచ్లో తీసిన వికెట్ల ద్వారా IPL లో బెంగళూరు మధ్యాహ్నంలో అత్యధిక వికెట్లు తీసిన రెండో బౌలర్గా సిరాజ్ రికార్డు నెలకొల్పాడు. ఈ క్రమంలో ఇరవై ఎనిమిది వికెట్లు తీసిన జహీర్ ఖాన్ రికార్డును సిరాజ్ అధిగమించాడు. యాభై రెండు వికెట్లు తీసిన చాహల్ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. అనంతరం నూట డెబ్బై పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన Gujarat Titans జట్టు ముప్పై రెండు పరుగుల వద్ద తొలి వికెట్ కోల్పోయింది. భువనేశ్వర్ కుమార్ వేసిన ఐదో ఓవర్ మూడో బంతిని గిల్ సిక్స్ బాదాడు. కానీ ఆ తర్వాతి బంతికే కంబ్యాక్ ఇచ్చిన భువి గిల్ను పెవిలియన్ చేర్చాడు. ఒక ఫోర్ ఒక సిక్స్తో పద్నాలుగు బంతుల్లో పద్నాలుగు పరుగులు చేసిన గిల్ లివింగ్స్టోన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో గిల్పై భువికి ఉన్న సూపర్ రికార్డ్ కొనసాగింది. IPL లో ఇప్పటి వరకు గిల్కు అరవై నాలుగు బంతులు వేసిన భువి అరవై ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు సార్లు అవుట్ చేశాడు. అలాగే ఈ వికెట్తో IPL చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన పేస్ బౌలర్ల జాబితాలో భువనేశ్వర్ కుమార్ మొదటి స్థానానికి చేరుకున్నాడు. నూట ఎనభై మూడు వికెట్లు తీసిన డ్వేన్ బ్రావోతో కలిసి మొదటి స్థానంలో ఉన్నాడు. అనంతరం సాయి సుదర్శన్, బట్లర్ కలిసి రెండో వికెట్కు నలభై ఏడు బంతుల్లోనే డెబ్బై ఐదు పరుగులు జోడించారు.
రసిక్ డార్ సలాం వేసిన తొమ్మిదో ఓవర్లో బట్లర్ ఓ ఫోరు రెండు సిక్స్లు బాదాడు. కృణాల్ పాండ్యా వేసిన పన్నెండో ఓవర్లో బట్లర్ ఓ సిక్స్, సాయి సుదర్శన్ రెండు ఫోర్లు బాదాడు. IPL కొత్త రూల్ ప్రకారం పదకొండు ఓవర్ల తర్వాత కొత్త బంతి తీసుకున్న ఆర్సీబీ ఫలితం రాబట్టింది. జోష్ హ్యాజిల్వుడ్ వేసిన పదమూడో ఓవర్లో స్వీప్ షాట్ ఆడేందుకు ప్రయత్నించిన సాయి సుదర్శన్ వికెట్ కీపర్ Jitesh Sharma కు క్యాచ్ అవుటయ్యాడు. దీంతో నూట ఏడు పరుగుల వద్ద జీటీ రెండో వికెట్ కోల్పోయింది. ఏడు ఫోర్లు ఒక సిక్స్తో ముప్పై ఆరు బంతుల్లో నలభై తొమ్మిది పరుగులు చేసిన సాయి సుదర్శన్ ఒక్క పరుగు తేడాతో హాఫ్ సెంచరీ చేసే అవకాశాన్ని కోల్పోయాడు. అనంతరం రూథర్ఫర్డ్తో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లిన Jos Buttler ముప్పై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. IPL లో బట్లర్కి ఇది ఇరవై ఒకటో హాఫ్ సెంచరీ. హాఫ్ సెంచరీ అనంతరం బట్లర్ మరింత రెచ్చిపోయాడు. రూథర్ఫర్డ్ కూడా దాటి బ్యాటింగ్ చేశాడు. దీంతో ఆర్సీబీ బౌలర్లు తేలిపోయారు. హ్యాజిల్వుడ్ వేసిన పద్దెనిమిది ఓవర్లో బట్లర్ రెండు సిక్స్లు బాదాడు. ఆ ఓవర్ ఐదో బంతిని రూథర్ఫర్డ్ సిక్స్ బాదడంతో గుజరాత్ గెలిచింది. మరో పదమూడు బంతులు మిగిలి ఉండగానే ఎనిమిది వికెట్ల తేడాతో ఆర్సీబీపై Gujarat Titans ఘన విజయం సాధించింది. ఐదు ఫోర్లు ఆరు సిక్స్లతో ముప్పై తొమ్మిది బంతుల్లోనే డెబ్బై మూడు పరుగులు చేసిన బట్లర్ ఒక్క ఫోర్ మూడు సిక్స్లతో పద్దెనిమిది బంతుల్లోనే ముప్పై పరుగులు చేసిన రూథర్ఫర్డ్ నాటౌట్గా నిలిచారు. ఆర్సీబీ బౌలర్లలో భువనేశ్వర్ మినహా మిగతా వారంతా ధారాళంగా పరుగులు సమర్పించుకున్నారు. మహమ్మద్ సిరాజ్కు player of the match award దక్కింది. కాగా ఈ సీజన్లో మూడు మ్యాచ్ల గుజరాత్కి ఇది రెండో విజయం. ఈ విజయంతో పాయింట్ల పట్టికలో గుజరాత్ నాలుగో స్థానానికి ఎగబాకింది. మూడింటిలో రెండు గెలిచిన బెంగళూరు మాత్రం మొదటి స్థానం నుంచి మూడో స్థానానికి పడిపోయింది. దీంతో మొదటి స్థానానికి పంజాబ్ కింగ్స్ జట్టు చేరుకుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.